హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మేమైతే సరదాగా అట్లా బీచ్కి అయితే వెళ్ళాము కిడ్స్తో కలిసి. సో ఆ వీడియో అయితే తీసాను. సో వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు చూడండి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు, వీడియో ఎండ్ వరకు. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసి వీడియో అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మేము బాపట్ల తెలుసు కదా మనందరికీ, తెలియని వాళ్ళ కోసం అయితే మరొకసారి చెప్తున్నాను. మేమైతే సూర్యలంక బీచ్కి అయితే వెళ్ళామండి. మేము ఆటో పట్టుకుని అయితే వెళ్ళాము మంచిగా. మేమందరము ఫ్యామిలీ మెంబర్స్ అయితే వెళ్ళాము. నేను, మా అత్తయ్య గారు అండ్ మా ఆడపడుచు, మా అన్నయ్య గారు వెళ్ళాము. కిడ్స్ వచ్చేసి 5 మెంబర్స్ వెళ్ళండి. అండ్ అందరం కలిసి అయితే మంచిగా సమ్మర్ కదా, సో ఈవినింగ్ టైం అయితే వెళ్ళాము. మా లక్ ఏంటంటే అక్కడ మేము చాలా లేట్గా వెళ్ళాము. ఈవినింగ్ 3:30 అట్లయితే స్టార్ట్ అయ్యామండి. 2 అవర్స్ జర్నీ అయితే పడుతుంది మాకు. 3 o'clock 3:30 ఆ మిడిల్ అయితే బయలుదేరాము. బట్ మాకు అక్కడ లక్ ఏంటి అంటే బీచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత తెలిసింది మాకు 6 o'clock వరకు అయితే ఉంచుతారని చెప్పేసి. ఫస్ట్ అయితే మేము 5 o'clock అయితే 5 o'clock వరకే ఉంచుతారేమో, ఇంకా not allowed ఏమో అనుకొని మొత్తం క్వశ్చన్ మార్క్ అనమాట. ఎందుకంటే ఇంత కష్టపడి వెళ్తున్నాం కదా, అసలు ఇలా చేస్తారా చేయరా అని చెప్పేసి సండే వెళ్దాం అనుకున్నాం. బట్ అనుకోకుండా మేమైతే ముందే వెళ్ళాము. సో అనుకోకుండా వెళ్ళడము అండ్ మా లక్ అయితే బాగుంది. మాకైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మాకు తెలియదు. సో దానివల్ల అలా థింక్ చేసాము. అండ్ అలానే అక్కడ వ్యూ పాయింట్ వచ్చేసి చాలా బాగుంది. సమ్మర్ కదా, క్రౌడ్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. అండ్ ఈవినింగ్ టైం కదా ఫ్రెండ్స్, చాలా కూల్గా ఉంది వెదర్ కూడా, సన్లైట్ కూడా అంతేమీ లేదు. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి మాకు 4:30 అలా అయినట్లుంది. 4:30 or 4:45 ఏమో అయినట్లుంది. అండ్ మేమైతే రీచ్ అయిన తర్వాత టైం అయితే చూసుకోలేదన్నమాట. ఎందుకంటే ప్రశాంతంగా బీచ్ దగ్గరికి వెళ్ళాలనే మూమెంట్లో ఉన్నాము. అండ్ ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉందన్నమాట మా కిడ్స్కి, ఇంకా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. అలా మా కిడ్స్తో అయితే మేము మంచిగా ఎంజాయ్ చేసాము. అండ్ అక్కడ ఎప్పుడు ఉండేలా అయితే అంత రష్ ఏమీ లేదండి, చాలా తక్కువగానే ఉంది. అండ్ చిరు వ్యాపారులు వాళ్ళందరూ అయితే చాలా తక్కువగానే ఉంది. మేబీ మేము ఈవినింగ్ వెళ్ళడం వల్ల మరేమో క్రౌడ్ కూడా చాలా తక్కువగా ఉంది. అలానే బీచ్లో అయితే మా కిడ్స్ 6:15 వరకు ఎంజాయ్ చేశారు. అండ్ 6:15 వరకు ఊరుకున్నారండి. తర్వాత అయితే పోలీసులు వచ్చేసి మమ్మల్ని వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని బయటకు పంపించేస్తున్నారు. ఇంకా వీళ్ళు ఉన్నారు కదా, బయట కనిపిస్తూ ఉన్నారు కదా. మా కిడ్స్ అయితే వెహికల్ మీద అలా మంచిగా ఎంజాయ్ చేశారు. అండ్ క్యామెల్ పైన అయితే ఎక్కి రౌండ్స్ అయితే తిరిగి వచ్చారు. బాగా అయితే ఎంజాయ్ చేశారు. వీళ్ళిద్దరు అయితే ఇక్కడ ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటే రిమైనింగ్ వాళ్ళేమో బీచ్లోనే ఉన్నారు, ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
అండ్ ఇక్కడ వచ్చేసి మనకి హార్స్ రైడింగ్ ఉంది. అండ్ క్యామెల్స్ అండ్ ఇక్కడ ఉన్నాయి కదా జీప్ టైప్లో వెహికల్స్, అవైతే ఉన్నాయి మెయిన్. అండ్ ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఐస్ క్రీమ్, పానీపూరి అట్లా అయితే సేల్ చేస్తూ ఉన్నారు. బీచ్ ఒడ్డున అయితే చాలా తక్కువగా ఉంది. మేము అంతకుముందు వెళ్ళినప్పుడు చాలా క్రౌడీగా ఉండేది, బట్ ఈసారి అయితే చాలా తక్కువగా ఉంది. క్యామెల్స్ వచ్చేసి 2, హార్సెస్ వచ్చేసి 2 ఉన్నాయి మాకు కనిపించినంతలో. అండ్ ఈవినింగ్ అయిపోతుంది కదా, ఇటు వాళ్ళు అటు వెళ్ళిపోతూ ఉంటారు కదా, సో అందుకనో మరేమో ఎలో అయితే లేదంట 5 దాటితే, బట్ మాకైతే తెలీదు. బట్ లక్కీగా 6 వరకు అయితే ఉన్నాం మేము, అంటే ఉంచారు. మరి వాళ్ళ టైమింగ్స్ ఏమైనా చేంజ్ చేశారా ఏంటి అనేది మాకైతే తెలీదు. స్పీడ్ స్పీడ్గా మా వాళ్ళైతే వచ్చేసి బీచ్లో మంచిగా ఎంజాయ్ చేస్తారండి, చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఆ తర్వాత మంచిగా మేమైతే అక్కడ స్నాక్స్ తీసుకున్నాము. అంటే కిడ్స్కి చాలా ఇష్టమైన పానీపూరి అండ్ ఐస్ క్రీమ్ అయితే తినేశారు. మంచిగా వెహికల్స్ మీద ఎంజాయ్ చేశారు. అండ్ క్యామెల్ మీద ఎక్కారు, వెహికల్ మీద ఎక్కారు. అండ్ మాకు బీచ్లో వచ్చేసి చిన్న చిన్న పీతలు అట్లాంటివి కనిపించినాయి. మా కన్నయ్య కూడా మంచిగా ఎంజాయ్ చేశాడు. బట్ నేనైతే క్యాప్చర్ చేయలేకపోయాను. మంచిగా 6:15, 20 అట్లా అవుతుంది. ఇంకా మేమైతే స్లోగా రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయ్యేటప్పుడు అయితే సైడ్స్ని ఇట్లా ఉంటుంది రోడ్లో. అండ్ బీచ్కి ఎంటర్ అయ్యే ముందు, బీచ్ నుంచి బయటకు వచ్చే ముందు అయితే మనకి ఇట్లా కనిపిస్తూ ఉంటాయి ఎండు చేపలు, రొయ్యలు అండ్ చాలా రకాలు ఉంటాయి. బట్ మేమైతే చూసాం కానీ ఏమీ తీసుకోలేదు. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మనకి మంచిగా ఆ రోజు వచ్చేసి థర్స్డే అండి, మేము సండే వెళ్దాం అనుకున్నాము. బట్ కిడ్స్ అయితే మారం పెట్టేశారు. సో అందుకని చెప్పేసి అయితే మేము థర్స్డే వెళ్ళాము. సన్సెట్ అయితే అయిపోతుంది. అండ్ మంచిగా అయితే ఇట్లా నడుచుకుంటూ మొత్తం చిల్ అవుతూ అయితే వెళ్ళాము. ఒక్కొక్కరు చూస్తూ అడుగుతూ వెళ్ళాము. బట్ నాకైతే కొంచెం కాస్ట్ ఎక్కువని అనిపించింది. బట్ మేమైతే తీసుకోలేదులేండి, ఎక్కువైనా తక్కువైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకునే వాళ్ళమి. బట్ అక్కడ వచ్చేసి మనకి ఫిష్ అయితే అంత నచ్చలేదు, మాకు నచ్చలేదు, బాగాలేదని చెప్పను, బాగున్నాయి. అండ్ అలానే కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత టాయ్ షాప్లు అయితే ఉంటాయి. సో బొమ్మలు ఉంటాయి కదా, ఇక వాటిని అయితే మా కిడ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకున్నారు, ఎవరికి నచ్చింది వాళ్ళు. అండ్ తీసుకున్న తర్వాత అలా అయితే మేము మెల్లగా బయటకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ సరౌండింగ్స్లో కనిపిస్తూ ఉంటాయి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే మంచిగా ఫిష్ ఫ్రై చేస్తూ ఉంటారు. ఫిష్ 150 అట్లా ఉంటుంది, 100 కూడా అట్లా ఉంటుంది. అండ్ ఆ తర్వాత మాకు అన్ని షాపింగ్ అయితే అయిపోయింది. ఆ తర్వాత మా మేనల్లుడు మేనకోడలు షాపింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో వాళ్ళకి ఇష్టమైన కార్స్ కానీ టాయ్స్ కానీ వాళ్ళైతే మంచిగా తీసుకున్నారు. అండ్ తీసుకున్న తర్వాత స్లోగా నడుచుకుంటూ చూస్తూ ఎక్కువసేపు అయితే మేము నడుచుకుంటూ స్లోగా అట్లా ఎంజాయ్ చేస్తూ వచ్చాము, షాపింగ్ చేస్తూ. అండ్ మనకి బయట దొరికేదానికన్నా కొంచెం పర్లేదు. బట్ ఇక్కడ వచ్చేసి గడపలకు పెట్టేస్తాం కదా మనం, బీచ్లో దొరికేటువంటి గవ్వల్ని మంచిగా ఇట్లా అల్లికలు అయితే వేసేసి అట్లా డోర్ కర్టన్స్ లాగా అయితే మనకి డిస్ప్లేలో చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకి కిడ్స్కి కావాల్సినటువంటి బెలూన్స్ కానీ, బాళ్ళు, టాయ్స్ కానీ, రింగ్స్ ఉంటాయి కదా మన బీచ్లో వేసి ఆడుకోవడానికి. బట్ ఎలో లేదు, ఎప్పటి నుంచి ఇట్లా అమ్ముతూనే ఉన్నారు. మేము అంతకుముందు ఎప్పుడో వచ్చాములేండి, అప్పుడు తీసుకున్నాము. తీసుకుంటే ఎలో లేదని చెప్పేసి అయితే మమ్మల్ని ఊరుకోలేదు. సో ఫైన్ అయితే వేస్తారని అయితే చెప్పారు అప్పుడు, బట్ ఇప్పుడు వేస్తున్నారో లేదో తెలీదు. ఒక బేబీ బాయ్ అయితే ఆడుకున్నాడు ఆ రింగ్తో, బట్ మనకైతే క్లారిటీ లేదు. అలానే మేము అట్లా వచ్చేసామండి. మంచిగా వచ్చేసి ఒక లొకేషన్ దగ్గర అయితే ఆగామన్నమాట. అక్కడ ఆగేసి ఒక స్నాక్స్ తీసుకుని చాయ్ అయితే తాగి చిల్ అయ్యి రిటర్న్ అయిపోయాం.